అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి డొనాల్డ్ trump పాలనలో తనదైన మార్కు చూపిస్తున్నాడు. పలు దేశాలపై పన్నుల మోత మోగిస్తున్నారు. భారత్ తమ వస్తువులపై భారీగా సుంకాలు విధిస్తుందని ఆరోపించిన trump ఏప్రిల్ 2వ తేదీ నుంచి తమ ప్రతీకార సుంకాలు ప్రారంభం కానున్నాయని తెలిపారు. భారత వస్తువులపై పరస్పర సుంకాలు విధించడం గురించి trump మాట్లాడారు. దీంతో అమెరికాలో ఔషధాల ధరలు పెరిగే అవకాశం ఉన్నందున భారతదేశంపై trump విధించిన సుంకం అమెరికన్లకు మెడకు ఉచ్చుగా మారవచ్చని భావిస్తున్నారు. లక్షలాది మంది అమెరికన్లు తమ మందుల కోసం ఎక్కువ చెల్లించాల్సి రావచ్చంటున్నారు. అమెరికాలో ఉపయోగించే జనరిక్ ఔషధాల్లో దాదాపు సగం భారత్ నుంచి ఎగుమతి అవుతున్నాయి. ఈ మందులు బ్రాండ్ నేమ్ మందుల కంటే చాలా చౌకగా లభిస్తున్నాయి. అమెరికాలో వైద్యులు రోగులకు సిఫార్సు చేసే 10 మందుల్లో 9 భారతదేశం వంటి దేశాల నుంచి దిగుమతి చేసుకున్నవే. కన్సల్టింగ్ సంస్థ IQVIA అధ్యయనం ప్రకారం భారతీయ జనరిక్ మందులు 2022 నాటికి $219 మిలియన్ ఆదాయాన్ని దారితీయవచ్చు. $219 బిలియన్ ఆదాకు దారితీయవచ్చు. వాణిజ్య ఒప్పందం లేకుండా trump సుంకాలు కొన్ని భారతీయ జనరిక్ ఔషధాలను ఉపయోగం కానివిగా మారుస్తాయని నిపుణులు అంటున్నారు. దీనివల్ల కంపెనీలు మార్కెట్ నుంచి నిష్క్రమించాల్సి ఉంటుంది. దీంతో ఇప్పటికే ఉన్న ఔషధ కొరత మరింత తీవ్రమవుతోంది.